Preview,
దోసపాడు పేదల పట్ల రెవెన్యూ శాఖ అధికారులు మొండిగా వ్యవహరిస్తున్నారని వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి పి రామకృష్ణ ఆరోపించారు. బుధవారం నాడు చేపల చెరువుల వద్ద నిరసన తెలిపారు. చెరువుల్లో ఉన్న నీటిని బయటకు పంపి భూమిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ దోసపాడు పేదలు, దళితుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా రెవెన్యూ శాఖ అధికారులు మొండిగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. పేదల ఓట్లతో గెలిచే నాలుగున్నర ఏళ్లైనా అధికార పార్టీ నాయకులు దోసపాడు పేద గోడు కనబడట్లేదని, వినబడలేదని ప్రశ్నించారు. పేదలను పట్టించుకోకపోవడంతో పాటు దళితులు, మహిళపైన రెవెన్యూ శాఖ అధికారులు అక్రమ కేసులు పెట్టే ప్రయత్నం మానుకోవాలని ఎద్దేవా చేశారు. దళితుల పట్ల దుర్మార్గంగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంటే జిల్లా అధికారులు కూడా వారికే వత్తాసు పలుకుతున్నారని విమర్శించారు.
దోసపాడు పేదలు గత సం పదిహేను నెలల నుండి మొక్కవోని దీక్షతో ఎస్ఐండ్ సీలింగు గయ్యాల భూములు పంచాలని జిల్లా రాష్ట్ర స్థాయి రెవెన్యూ శాఖ అధికారులకి విన్నవించుకున్నారు. రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర మంత్రివర్గం దృష్టిలో కూడా పెట్టారు. ఈ రోజుకి ఈ సమస్య పరిష్కారం కాలేదు. ఏళ్ల తరబడి పేదల భూముల కోసం పోరాడుతున్న వారిపైన జిల్లా రెవెన్యూ శాఖ అధికారులు, జిల్లా జాయింట్ కలెక్టర్ గారు కనీసం స్పందించడం లేదు. అంటే ప్రభుత్వం పేదల పక్షాన ఉంటుందా లేకపోతే విజయవాడ దేవినేని బాజీ ప్రసాద్ భూస్వాముల పక్షాన ఉంటుందా అనేది ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని, రెవెన్యూ శాఖ అధికారులు మేము ప్రశ్నిస్తున్నాం. రాబోయే కాలంలో మరో పెద్ద ఎత్తున పోరాటానికి సన్నద్ధమవుతున్నాం. ఈ రోజు నుంచి ఈ పోరాటం మరింత ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి జిల్లా కలెక్టర్ గారు కలుగు చేసుకొని ఈ భూములు పేదలకే వెంటనే హక్కు పత్రాలు ఇవ్వాలని, ఆ భూముల్లో వాళ్ళు సాగు చేసుకోవడానికి అవకాశాలు కల్పించాలని, ఇప్పటికే గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ భూముల మీద వీళ్ళు హక్కు పత్రాలు ఇవ్వాలని పోరాటం చేస్తున్నారు. జిల్లా కోర్టులో ఉంది, జాయింట్ కలెక్టర్ కోర్టులో ఉంది. కానీ పదిహేను ఏళ్ల నుంచి ఒక కేసుని జాయింట్ కలెక్టర్ గారు ఈ రోజుకి పరిష్కారం చేయకపోవటం అంటే ప్రభుత్వం భూస్వాముల పక్షానే వ్యవహరిస్తున్నారని చాలా స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి ఎప్పటికైనా ప్రభుత్వం సకాలంలో స్పందించి పేదలకు న్యాయం చేయాలని వ్యవసాయ కార్మిక సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు పి రామకృష్ణ, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి.
preview.